ఇవన్నీ నువ్వు ఓపెన్ చేస్తుంటే నీకు నిధులు తెరవబడతాయి. హల్లెలూయా. ఇవన్నీ ఇవే తాళం చేతులు. దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికి స్తోత్రాలు కలుగునుగాక. అమ్మో నాకు 1,00,000 రూపాయలు బాకింది, పాస్టర్ గారికి 10,000 ఇస్తే కనుక లక్షలో నేను దేనికన్నా ఇంట్లోకి పనికి వస్తాయి, కరెంటు బిల్లు. అది సైతాన్ గాడు చెప్పే మాటలు. హల్లెలూయా. మలాకి 3:8లో దేవుడు ఒక మాట చెప్తాడు, అది చదువుకుందాం. మలాకి గ్రంథం 3 అధ్యాయము 8వ వచనం.
మానవుడు దేవుని వద్ద దొంగిలించిన, అయితే మీరు నా వద్ద దొంగలించిరి.
అయితే
దేని విషయములలో మేము మీ వద్ద దొంగలించితిమి? మీరందరూ 10వ భాగమును ప్రతిష్ఠిత అర్పణలను ఇయ్యక దొంగిలించిరి.
హల్లెలూయా. దేవుడు చెప్తున్నాడు, మానవుడు దొంగ. ఏమంటున్నాడమ్మా? మన దశభాగం ఎవరెవరమైతే ఇవ్వలేదో కరెక్ట్గా అందరూ దొంగలమే. నా దృష్టిలో అయితే నేను వాక్యం చెప్తున్నాను కాబట్టి, నాకు వాక్యం తెలుసు కాబట్టి, నీ పంటకు పురుగులు పడతాయి. వాక్యంలో ఉండేది అంతే. నువ్వు ఎక్కడ ఏ దాంట్లో దశభాగం తీయలేదో దానికి ఒక వైపు నుంచి పురుగులు వస్తా, దారి రెడీ, ఆల్రెడీ దారి పడతా ఉంటది. హల్లెలూయా. ఎక్కడైతే నువ్వు తీస్తా ఉంటావో దాని చుట్టూ దేవుడు అగ్ని కంచెనేసి నిన్ను సమృద్ధిగా ఆశీర్వదించబోతుంటాడు. ఈ రోజు నీకు ఈ తాళం చేతులు కావాలి. నువ్వు దొంగగా ఉండడానికి వీల్లేదు. నువ్వు దేవునికి ఇష్టమైన బిడ్డగా ఉండాలి. అందరూ డల్ అయిపోయి.